హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మంచి ఆయుర్వేదిక్ మెడిసిన్ చెప్తున్నానండి. అదేమీ కాదు, మనం మన పెరట్లో ఉన్న kalabandani చిన్న ముక్కలుగా తీసుకుందాం. అంటే ఈ kalabanda అనేది కొందరు పిల్లలకి వైట్ అవ్వడం, వైట్ బట్ట అవ్వడం జ అంటే ఎక్కువగా కామన్గా వస్తుందండి పిల్లల్లోనూ. ఆ వైట్ బట్ట అనేది తొందరగా తగ్గాలి అంటే నేను చెప్పిన మెడిసిన్ ఒక్కసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఎన్ని డాక్టర్లు తిరిగినా ఎంత మంచి why medicine అనేది మీకు దొరకదు. ఒక్కసారి ట్రై చేయండి. ఒక చిన్న kalabanda ముక్కను తీసుకొని దానిలోన ఉన్న గుజ్జును ఒక ప్లేట్లో తీసుకొని మన ఇంట్లో ఉండే షుగర్ని కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ రెండు కూడా బాగా మిక్స్ చేసుకొని మన కడుపులో ఏమీ లేకుండా, అంటే పరగడుపున ఈ మెడిసిన్ అనేది తీసుకోవాలి. పరగడుపున అంటే పడుకోలేసి బ్రష్ చేసిన తర్వాత ఒక్కసారి ఇలా పంచదారను kalabanda అనేది మిక్స్ చేసి తాగడం వల్ల వీలైన తొందరగా వైట్ బట్ట అనేది అవ్వకుండా తగ్గే చాయిస్ ఎక్కువగా ఉందండి. ఒక్కసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది దీని రిజల్ట్ అనేది. మనం ఎక్కువగా బ్యూటీ టిప్కి ఇలా వాడతారు. అయినా నేను ఒక మంచి మెడిసిన్గా చెప్తున్నాను. ఎక్కువగా కామన్గా వచ్చే పిల్లల్లో వైట్ బట్ట అనేది ఎక్కువగా అవుతుంది. అలా అవ్వకుండా వీలైన తొందరగా తగ్గేలాగా చేస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. అలానే పంచదారను kalabanda వేసుకున్న గుజ్జు కూడా మన ఫేస్కి కూడా అప్లై చేసుకుంటే మన ఫేస్ అనేది నీట్గా అందంగా ఉంటుందండి. ఇలా చిన్న kalabanda ముక్క తీసుకొని పం షుగర్లో ముంచి మన ఫేస్కి అప్లై చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను హ్యాండ్ పైన ఉపయోగించి మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్. ఇలా మీరు కూడా ఒకసారి మెడిసిన్గా వాడుకోవచ్చు, ఇలా బ్యూటీ టిప్గా కూడా వాడుకోవచ్చు. ఇలా నేను నా హ్యాండ్ పైన ఎలా అప్లై చేశాను, మీరు కూడా ఫేస్ పైన అప్లై చేసుకుంటే మీ స్కిన్ కూడా బాగుంటుంది. అలానే ఆ మెడిసిన్ కూడా చక్కగా పనిచేస్తుందండి. మీరైతే చాలా చాలా బాగుంటుంది. వీలైనంత వరకు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్. మీకు నచ్చితే వేరే వాళ్ళకి షేర్ చేయండి. Bye friend.